హాయ్ అండి, ఈరోజు అయితే నేను మష్రూమ్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిన సామాన్లు అయితే మష్రూమ్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక గంట నానబెట్టుకుని ఉంచిన బియ్యం బాస్మతి రైసు, నెయ్యి, పెరుగు, పుదీనా, నిమ్మకాయ, ఆనియన్స్, అలాగే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా. ఇవైతే మ్యారినేట్ చేసుకుందామండి మష్రూమ్స్ అయితేని. ఇంక ఇందులోకి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే ఇలాచీ కూడా వేసుకున్నాను. ఇలాచీ వేసుకుని ఆడుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఇలాచీ పడతాయండి. అలాగే కొద్దిగా పెరుగు, ఇంకా కొంచెం పుదీనా, అలాగే సాల్టు, తగినంత సాల్టు, ఇంకా చికెన్ మసాలా. ఇది కూడా ఫ్లేవర్ కోసమే అండి. అంటే చికెన్ బిర్యానీ ఎలా చేసుకుంటామో ఇంక ఈ ప్రాసెస్ కూడా అంతే, కాకపోతే ఇందులో మష్రూమ్స్ వేసుకుంటాం, పన్నీర్ కూడా చేసుకోవచ్చు ఇలాగే. అలాగే కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం పసుపు చిటికెడు. ఇది చాలా బాగుంటుందండి ఇది వెజ్ తినే టైంలో అయితేని. కొంచెం కారం, అలాగే లెమన్స్, అలాగే కొన్ని ఆనియన్స్. ఇవి బాగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది చాలా బాగుంటుంది. అంటే అంత స్పైసీగా ఏముండదు, కానీ చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఇది. ఇలా వెజ్ తినే టైంలో అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. ఇంక ఇప్పుడు ఇదైతే ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెడదామండి. కొంచెం అయితే దీనికి కొంచెం పీల్చుకుంటుంది, వాటర్ అనేది ఏమన్నా ఉంటే కొంచెం ఇది ఊరుతుంది. ఇంక ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక పక్క అయితే రైస్ పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే బిర్యానీకి వాటర్ అయితే పెట్టుకోవాలండి, అది రైస్ ఉడకబెట్టడానికి. దాంట్లోకి వచ్చేసి బిర్యానీ సామాను మొత్తం వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి దీన్ని అయితే మరిగిన తర్వాత రైస్ అయితే వేసుకుని 60% కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ మనం మష్రూమ్స్లో వేస్తాం కాబట్టి అది ఇది కలిపి అయితే ఉడుకుద్ది, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఇంక ఇదైతే ఇలా మరుగుతుంది. మనం అయితే మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాం.
ఓ పక్క అయితే వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇందులో ఈ రైస్ అయితే వేసేసుకుందాం. ఇది కొంచెం కుక్ అయిందంటే వంచేసుకుందాం అండి. వంచేసుకుని వెజిటేరియన్స్కి అయితే చాలా బాగా నచ్చుతుందండి ఇది. మష్రూమ్ తినాలి కూడా చాలా మంచిది. సేమ్ ఇలాగే పన్నీర్తో కూడా చేయొచ్చు, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్. ఇంకా ఇది ఇందాక ఉల్లిపాయలు వేపి నూనె అండి. నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇది వేసుకుని ఇదంతా ఇది ఇలా స్ప్రెడ్ చేసేసుకుని ఇంకా దీనిపైన అయితే రైస్ వేసుకోవడమే. ఇదైతే ఇలా ఉడుకుతుందండి. రైస్ అయితే నేను ఇంకా ఉడకపెట్టేసుకున్నానండి. ఇంక ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను, నాకు కొంచెం ఈజీ అవుతుందని. ఇంక ఇదైతే దీనిపైన కొంచెం రైసే కాబట్టి ఒక లేయర్ అయితే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ రైస్ అయితే మాత్రం రెండు లేయర్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది. నాకు ఒకటే కాబట్టి ఇంకొకటి అయితే సరిపోతుంది. సరే, ఇది ఇలా సమానంగా చేసేసుకున్నాను మొత్తం. ఇంక దీనిపైన వచ్చేసి ఇందాక కొంచెం మిగిల్చిన పుదీనా, అలాగే ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, ఇంకా నెయ్యి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి, అంటే ఎక్కువ పడితేనే దీని ఫ్లేవర్ బాగుంటుంది. ఇది వేసేసుకుని ఇంకా దమ్ అయితే పెట్టేసుకుందాం. నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. సరే, ఇంక దీని మీద బరువు ఏదో పెట్టాలి కాబట్టి ఇంక ఇదైతే ఇలా పెడుతున్నానండి. ఇంక ఇది పెట్టేసి ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఏమో హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో పెడితే ఇంక బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంకొకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుందో, చాలా పొడి పొడిగానే కనబడుతుంది. చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు కలుపుదాం చూడండి. ఇదిగోండి చాలా పొడి పొడిగా అయితే వచ్చింది. చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఎందుకంటే మష్రూమ్స్ ఒక్కొక్కసారి పిల్లలు తినరు కదండి అంత ఇష్టంగానే. ఇంక ఇలా చేసి పెట్టామంటే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి.
ఇదిగోండి మష్రూమ్స్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ.